Welcome to IPM News.
Srikakulam జిల్లాలో పట్టపగలు చైన్ స్నాచర్స్ రెచ్చిపోయారు. ఇచ్చాపురంలో బసుదేవ్పేటకు చెందిన కొనతాల జానకమ్మ మెడలో ఉన్నటువంటి 2 తులాల పుస్తల తాడును చైన్ స్నాచర్స్ దొంగలించినట్టు IPM న్యూస్కి తెలిపారు. జానకమ్మ అనే మహిళ ఉదయం 5:30 సమయంలో పూలు కోసుకునేందుకు తన ఇంటి నుండి బయటకు ఒంటరిగా రావడం గమనించిన దుండగులు తన మెడలో ఉన్న తాళిని తెంపుకొని పారిపోయారని బాధితురాలు మీడియాకు తెలిపారు.
నా పేరు జానకి. బాసుదేవ్పేట. పువ్వులు ఏరుతుంటున్నాం. తెల్లారిన 5:30కి వెనకలేళ్ళు ఒకడు వచ్చి, ఒకడు బైకులో నిలబడినాడు, ఒకడు వెనకలేళ్ళు వచ్చి తోట తెంపేశాడు, బైక్ ఎక్కి వెళ్ళిపోయినాడు.
ఎన్ని తులాలు?
2 తులాలు.
ఎలాగుంటారు?
అవి నీలం డ్రెస్సు, మరి తెల్ల తెల్ల డ్రెస్ వాడు ఒకడు.
దేని మీద వచ్చారు?
బైక్లే.
బైక్ మీద.
పోలీసులు కేసు నమోదు చేసుకుని సంఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు జరుపుతున్నామని తెలిపారు. ఇదిలా ఉంటే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో గల 12వ వార్డులో గాయత్రి నగర్కు చెందిన బమ్మిడి రాజేశ్వరి అనే గృహిణి తమ పిల్లలకు లంచ్ బాక్స్ ఇచ్చి తిరిగి ఇంటికి వెళ్లే సమయంలో సుమారు 12:45 మున్సిపల్ చైర్మన్ కోత పూర్ణచంద్రరావు ఇంటికి సమీపంలో ఇద్దరు చైన్ స్నాచర్స్ ఆమెను వెంబడిస్తూ ఒకరు ఆమె వెనుక వెళ్లి ఆమె మెడలోని తాళిని తెంపబోయారు. ఆమె తాళిని గట్టిగా పట్టుకోవడం, మరో దుండగుడు తెచ్చిన ద్విచక్ర వాహనం పైన వెళ్లిపోయారు. ఈ సంఘటన పలాస కాశీబుగ్గ మున్సిపల్ చైర్మన్ కోత పూర్ణచంద్రరావు గారి ఇంటి బయట అమర్చిన సీసీ కెమెరాలో రికార్డయింది. ఆ తర్వాత ఈ దుండగులు రోటరీ నగర్లో ఉన్న ఉషారాణి అనే ఆమె ఒంటరిగా కనిపించడంతో తన మెడలో గల 3 తులాల పుస్తల తాడును లాక్కొని పారిపోయారు. పట్టపగలు ఇలా జరగడంతో ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు.
వస్తుండగా దొంగలు తెంపుకుని మెడలో చైన్ తెంపుకుని వెళ్ళారు.
ఎన్ని గంటల టైం, ఎంత టైంకి?
12:30 పావుతక్కువ ఒంటి గంట ఇలాగ.
ఎన్ని తులాలు అది?
పుస్తల తాడు 2 తులాలు ఒకటి, చైన్ ఒకటి తులం.
గాయాలు తగిలాయా? గాయాలేమయ్యాయా?
ఇదిగోండి ఇక్కడ కొంచెం తగిలిందండి.
ఎవరైనా అనుమానిస్తున్నారా? ఎవరు ఏంటి గుర్తించారు ఎవరు వాళ్ళని?
అక్కడ ఒక సెల్ ఫోన్లో వీడియో చూపించారు. అతనే ఆ షర్టు అలాగే ఉంది సేమ్.
ఆహా. ఎంతమంది వాళ్ళు?
ఇద్దరండి, ఒకడు బండి ఆపేసి దూరంగా ఉన్నాడు, తెంపేసి ఆ బండి ఇతను ఎక్కి ఇద్దరు వెళ్ళిపోయారు.
పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉండి మఫ్తీలో స్పెషల్ బ్యాచ్ కానిస్టేబుల్స్ ను తిప్పుతున్నా తమ కళ్లలో కారం కొట్టిపోయారని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయనున్నారు. ఈ కేసులో సీసీ కెమెరా ఫుటేజ్ కీలకంగా మారనుంది అని పోలీసు వారు తెలిపారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. స్పెషల్ పోలీసులను ఈ విషయంపై టౌన్లో తిప్పుతున్నామని, వాళ్ళని వీలైనంత వేగంగా పట్టుకుంటామని తెలిపారు.
నా పేరు రామ్ అండి. వాసుదేవ్ క్వార్టర్స్, ఇచ్చాపురంలో ఉంటున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5:30కి మా అమ్మగారు మార్నింగ్ ఇంటి బయట పూలు ఏరుతున్నారు. కరెక్ట్గా ఇద్దరు దొంగలు వచ్చారు. ఒకతను బ్లూ షర్టు జీన్స్ వేస్తున్నాడు, షూ వేస్తున్నాడు. ఇంకొక అతను స్కై బ్లూ షర్ట్లో వేస్తున్నాడు, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నాడు. ఇద్దరు వచ్చి ఒక అతను బైక్ ముందు అక్కడ పార్క్ చేశాడు ముందు, మా అమ్మగారు కొంచెం ముందు. ఇంకొక అతను ఏంటంటే కరెక్ట్గా మా అమ్మగారు పూలు ఏరుతుంటే వెనక నుంచి వచ్చి చైన్ తెంపి ఆ బైక్ పారిపోయారు. ఆ సౌండ్ విని మా అమ్మగారు అరిచింది. ఆ సౌండ్ విని నేను బయటకు వచ్చాను. బయటకు వచ్చిన వెంటనే నేను నా సాయశక్తులా పరిగెత్తాను వెనకాలే. నేను ఎంత పరిగెత్తినప్పుడు వెంబడించాను, అయినా వాళ్ళు బైక్తో స్పీడ్గా వెళ్ళిపోయారు. అలా మిస్ అయ్యారండి. బంగారం మొత్తం 2 తులాల బంగారం పోయింది.
ఇది ఇవాల్టి IPM news.
For latest updates, please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.